gold ETF లో పెట్టుబడి పెడితే మీరు ఊహించని లాభాలు పొందుతారు. గోల్డ్ ఎక్స్చేంజ్ ఫండ్స్ గురించి మీరు విన్నారా? ఇందులో పెట్టుబడి ఎంత లాభాలనిస్తుందో మీరు ఊహించలేరు. ఇప్పటికే ట్రేడింగ్ చేస్తున్న వారికి ఇది అర్థమవుతుంది. ప్రతి ఏడాది gold ETF లో పెట్టుబడి పదహారు పాయింట్ ఆరు ఐదు శాతం పెరిగింది. గత మూడు సంవత్సరాలుగా ఇదే జరుగుతుంది. గత ఐదేళ్లలో gold ETF funds పద్నాలుగు శాతం కంటే ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టాయి. gold ETF గురించి మరింత సమాచారం ఇక్కడ ఉంది. గోల్డ్ ఈటీఎఫ్లు పెట్టుబడిదారులకు బంగారంతో వచ్చే రాబడితో కూడిన పెట్టుబడి సాధనం. గత మూడు సంవత్సరాల్లో gold ETF పెట్టుబడి ఏటా పదహారు పాయింట్ ఆరు ఐదు శాతం పెరిగింది. అదే సమయంలో నగలు, నాణేలు వంటి బంగారం కొనుగోలు కూడా పదిహేడు పాయింట్ సున్నా ఐదు శాతం పెరిగింది. గత ఐదు సంవత్సరాల రాబడిని చూస్తే gold ETF funds పద్నాలుగు శాతం కంటే ఎక్కువ లాభాలను ఆర్జించాయి. gold ETF అంటే ఏమిటి? స్టాక్ మార్కెట్లలో ట్రేడ్ అవుతున్న ఆర్థిక ఉత్పత్తులు, బంగారం ధరలో మార్పులను ఉపయోగించుకునే అవకాశాన్ని gold ETF మీకు అందిస్తుంది. మీరు దాన్ని gold ETF funds కొంటే బంగారం ధరల్లో వచ్చే హెచ్చు తగ్గుల ప్రయోజనాన్ని మీరు పొందొచ్చు. అంటే ధర పెరిగితే లాభాలు, తగ్గితే నష్టాలు కూడా మీరు భరించాల్సి ఉంటుంది. అయితే ఇది లాంగ్ టర్మ్లో మీకు ప్రయోజనాన్ని కలిగిస్తుండడంలో సందేహం లేదు. ఎస్బీఐ gold fund. ఈ ఫండ్లో ఒక సంవత్సర రాబడి ఇరవై ఆరు పాయింట్ నాలుగు ఐదు శాతం, మూడు సంవత్సరాల రాబడి పదహారు పాయింట్ రెండు నాలుగు శాతం, ఐదు సంవత్సరాల రాబడి పద్నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతంగా ఉంది. ఈ ఫండ్ రెండు వేల పదమూడు జనవరిలో ప్రారంభమైంది. అప్పటి నుండి ఏడు శాతం రాబడిని ఇచ్చింది. ఇది సున్నా పాయింట్ ఒకటి సున్నా శాతం ఖర్చు నిష్పత్తి, రెండు వేల ఐదు వందల ఇరవై రెండు కోట్ల ఏయుఎం కలిగి ఉంది. L I C M F gold E T F fund సంవత్సరానికి twenty six point eight seven percent, మూడు సంవత్సరాల రాబడి sixteen point six five percent, ఐదు సంవత్సరాల రాబడి fourteen point five six percent అందిస్తుంది. ఇందులో మీరు పెట్టుబడి పెడితే ఖచ్చితంగా లాభాలనిచ్చే ఆదాయాన్ని పొందుతారు. ఈ ఫండ్ ప్రారంభం నుండి సిక్స్ పాయింట్ నైన్ పర్సెంట్ ఆదాయాన్ని ఇచ్చింది. ఇది నవంబర్ రెండు వేల పదకొండులో ప్రారంభమైంది. నూట యాభై ఒకటి కోట్ల ఆస్తులు, zero point four one percent ఖర్చు నిష్పత్తిని కలిగిన L I C M F gold E T F మీకు మంచి ప్రాఫిట్స్ అందిస్తుంది. L I C M F gold E T F F O F. ఈ ఫండ్లో ఒక సంవత్సర రాబడి twenty six point seven two percent, మూడు సంవత్సరాల రాబడి sixteen point five one percent, ఐదు సంవత్సరాల రాబడి fourteen point two three percent. ఈ ఫండ్ ప్రారంభం నుండి six point six two percent రాబడిని ఇచ్చింది. జనవరి ఒకటి రెండు వేల పదమూడున ప్రారంభమైన ఈ etf అరవై నాలుగు కోట్ల A U M, zero point two six percent ఖర్చు నిష్పత్తి కలిగి ఉంది. Invesco India gold E T F. Invesco India gold E T F ఫండ్లో ఒక సంవత్సర రాబడి twenty seven point zero two percent, మూడు సంవత్సరాల రాబడి sixteen point five one percent, ఐదు సంవత్సరాల రాబడి fourteen point two seven percent అందిస్తుంది. ఈ ఫండ్ ప్రారంభం నుండి six point nine one percent రాబడిని ఇచ్చింది. ఇది తొంభై ఎనిమిది కోట్ల ఏయుఎం, సున్నా పాయింట్ ఒకటి సున్నా శాతం ఖర్చు నిష్పత్తిని కలిగి ఉంది. U T I gold E T F.
ఈ ఫండ్లో సంవత్సర రాబడి twenty six point eight seven percent, మూడు సంవత్సరాల రాబడి sixteen point two five percent, ఐదు సంవత్సరాల రాబడి ఫోర్టీన్ పాయింట్ వన్ ఫైవ్ పర్సెంట్గా ఉంది. ఈ ఫండ్ మార్చి రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. అప్పటి నుండి eleven point six one percent రాబడిని ఇచ్చింది. మార్చి రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. Zero point four nine percent ఖర్చు నిష్పత్తి, పద్నాలుగు వందల నలభై కోట్ల ఏయుఎం కలిగి ఉంది. Axis gold ETF. ఈ gold ETF పెట్టుబడిలో ఒక సంవత్సర రాబడి twenty six point five four percent, మూడు సంవత్సరాల రాబడి sixteen point two nine percent, ఐదు సంవత్సరాల రాబడి ఫోర్టీన్ పాయింట్ ఫోర్ టూ పర్సెంట్గా ఉంది. ఈ ఫండ్ జనవరి రెండు వేల పదమూడులో ప్రారంభమైంది. అప్పటి నుండి సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ రాబడిని ఇచ్చింది. ఆరు వందల తొంభై తొమ్మిది కోట్ల A U M, zero point one seven percent ఖర్చు నిష్పత్తిని కలిగి ఉంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.